ప్రకృతి మాతకు నీరాజనాలు. మీ అందరికీ కూడాను వందనాలు. నేను డాక్టర్ ఎస్వి రామారావు అండి. ప్రగతి సుధామ రిసార్ట్స్తోనూ వృక్షకు సంబంధించినటువంటి విభాగంలో పనిచేస్తున్నాను ప్లాంట్ సైంటిస్ట్గా. మన జీవనానికి ఎన్ని రకాలుగా చూసినా కూడా ప్రకృతి మాతే సమస్త జీవులను కూడా ఈ భూమండలం మీద రక్షిస్తూ వస్తుంది. ఆ కారణం చేత ప్రకృతికే మనందరము సేవ చేయాలి అన్నటువంటి దృక్పథంతో డాక్టర్ జీవీకే రావు గారు ప్రగతి సుధామ రిసార్ట్స్ అని చెప్పేసి ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రాజెక్టును ఆయన ప్రారంభించారు 1995 సంవత్సరంలో. ఇటీవల కాలం నుండి మన మానవులు అయిన మన యొక్క అధునాతన జీవని సరళిలో అనేకమైన ఒడిదుడుకులు ఏనాటి నుంచి కూడా మనం ఎదుర్కొంటూ వచ్చాము. కానీ ఇటీవల కాలంలో అది చాలా అంటే చాలా తారాస్థాయికి చేరుకొని మన జీవనానికే తీవ్రమైన విఘాతం కలిగిస్తూ దానికి మనం చేస్తున్న హాని కారణంగా ఇన్ని సంవత్సరాల నుంచి కూడాను ఇటీవల కాలంలో మనం ఎదుర్కొంటున్నటువంటి ఒక మహమ్మారిలాగా వచ్చి ఎక్కువ మంది ప్రాణాలను తీస్తమే కాకుండా మన యొక్క జీవన సరళిలో కూడాను పెనుమార్పులను తీసుకొచ్చి మనందరినీ కూడాను భయోందోళనకు గురి చేస్తూ వచ్చినటువంటి ఈ కోవిడ్-19 అన్నట్టు వైరస్ కారణంగా మానవాళి మొత్తం కూడాను అసలు ప్రకృతి అంటే ఏమిటి, ఇన్ని సంవత్సరాల నుండి, వేలాది సంవత్సరాల నుండి, లక్షలాది సంవత్సరాల నుండి ప్రకృతి మనకి ఏం చేస్తుంది, మనము తిరిగి ప్రకృతికి ఏం చేస్తూ ఉన్నాము, మన వేదాలలో నిక్షిప్తమైనటువంటి అతి ఘోరమైనటువంటి సమాచార వేదికని మనందరం కూడాను తెలుసుకుంటున్నాము, కొద్దిమంది ఆచరిస్తున్నాము. కానీ చాలామంది కూడాను దానిలో పొందుపరిచినటువంటి ప్రకృతి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకపోగా, ఆరాధించే విధంగా మన చేతల ద్వారా ఆరాధించకపోగా ఎంతో హాని చేస్తూ అన్నటువంటి విషయం ప్రాక్టికల్గా మనందరికీ కూడాను ప్రస్తుత పరిణామంలో బాగా అంటే బాగా ఒక గుణపాఠంగా మనకు అర్థమవుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రత్యామ్నాయ వైద్య విధానము అన్నటువంటిది ఏనాటి నుంచో ఉన్నా కూడాను ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో దీనికి అతి ముఖ్యమైన ప్రధానాంశంగా వచ్చింది ప్రత్యామ్నాయ వైద్య విధానం మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటానికి. ప్రత్యామ్నాయం అని అనగానే మనకి మొదటగా గుర్తుకొచ్చేది ఆయుర్వేదం.
వనమూలికలు మనం ఎట్లా ఉపయోగించుకోవాలి, వృక్షాయుర్వేదం దాంట్లో ఉన్నటువంటి అన్ని రకాల అన్ని విభాగాల్లోనూ ఆ వృక్షాలకు సంబంధించినటువంటి మొక్కలకు సంబంధించినటువంటి అన్ని యొక్క పదార్థాలు మనం ఏ రకంగా ఉపయోగించుకుంటే మన యొక్క ఆరోగ్యం పదిలంగా ఉంచుకోగలం అన్నటువంటి ముఖ్యమైన పాయింట్కి మనందరూ కూడా వచ్చేసాం. ఈ తరుణంలో అసలు ప్రత్యామ్నాయ విధానానికి వెళ్ళటానికి కారణం మనం మామూలుగా సర్వసాధారణంగా వాడేటువంటి వైద్య విధానం ఎల్లోపతి అని అంటున్నాం, ఇంగ్లీష్ మెడిసిన్స్ అంటున్నాం ఎన్నో సంవత్సరాల నుండి. దాంట్లో ఉన్నటువంటి అనేకమైన లోపాలు ప్రస్తుత పరిస్థితుల్లో స్పష్టంగా మనకి చాలా అంటే చాలా హాని చేస్తుందన్న విషయం మనందరికీ అర్థమైపోయింది. ఎన్నో రకాల సైడ్ ఎఫెక్ట్స్ అంటాం, సైడ్ ఎఫెక్ట్స్ ద్వారాను మరి వాడుతున్న మందులకి అవి నిరోధాన్ని, రెసిస్టెన్స్ డెవలప్ చేసుకుంటాం. అందున కూడాను విపరీతంగా కూడాను ఆ రెసిస్టెన్స్ పవర్ని మనం తగు మోతాదులో వాడితే ఒక మాదిరిగా రెసిస్టెన్స్ పవరు, ఎక్కువ మోతాదు పెంచి ఎక్కువ సార్లు వాడితే ఆ రెసిస్టెన్స్ పవరు ఎక్కువ అవుతూనే ఉంది కానీ తగ్గటం లేదు. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేక రకాలుగా వచ్చి ఆ అనారోగ్యం తగ్గకపోగా అనుకున్నట్లుగా ఇతర అనేక రకమైన అనారోగ్య సమస్యలు మన యొక్క శరీరాన్ని బాగా అంటే ఛిద్రం చేస్తూ ఉన్నవి. ఈ ప్రత్యామ్నాయ వైద్య విధానంలో మనం ఇంతకు ముందు అనుకున్నట్టుగా ఆయుర్వేదం చాలా అంటే చాలా ముఖ్యమైన విభాగం. అందున ఆయుర్వేదం అనగానే అంతా కూడా మొక్కలను గురించి, వృక్షాలను గురించి అన్నమాట. ఈ ప్రగతి సుధామాలో మా యొక్క సిఎండి గారు డాక్టర్ జీబీకే రావు గారు మొట్టమొదటి నుంచి కూడాను ఈ ఆయుర్వేదానికే చాలా అంటే చాలా ప్రాధాన్యతనిచ్చి అనేక రకాల వృక్షజాతుల్ని మనం పెంచాలి. ఇక్కడ ప్రపంచం మొత్తం మీద ఉన్నటువంటి అనేక రకమైన జాతులు యొక్క మొక్కల్ని మనం ఇక్కడ పెంచాలి. ఈ జీవ వైవిధ్యం అన్నటువంటిది మన జీవనానికి ఇతర జీవరాశులు కూడాను ఈ భూమండలం మీద మనాలి అంటే తరతరాలుగా అట్లా సాగుతూ ఉండాలంటే ఈ జీవ వైవిధ్యం అన్నటువంటిది దాన్ని కాపాడటం అన్నటువంటిది చాలా ప్రధానమైన అంశం. ప్రగతి రిసార్ట్స్లో ఈ మొక్కలకు సంబంధించిన జీవ వైద్యానికి అనేక రకాల జాతుల మొక్కలను సేకరించి వాటిని ఇక్కడ పెంచటము, వాటిని కొన్నింటిని కొన్ని ఉపయోగించటము, ఇటీవల కాలంలో ప్రజలందరికీ కూడాను ఈ మొక్కల గురించి వాటి యొక్క విలువలు, వాటి యొక్క ఉపయోగాలు అనేక రకాలుగాను ప్రచారంగా చేసుకుంటూ వచ్చి ఆయుర్వేదం వాడితేనే మనకి సరైనటువంటి ఆరోగ్యం చేకూరుతుంది. అసలు ఆయుర్వేదం అనగానే మన వంట ఇల్లే ఆయుర్వేదం షాపుగా మనం వ్యవహరించాలి. మన యొక్క వంట ఇల్లే ఒక రకమైన ఆయుర్వేదం సంబంధించిన వనమూలికలన్నీ కూడా అక్కడ చేసుకుని మన యొక్క ఆరోగ్యాన్ని చాలా అంటే చాలా పదిలంగా చూసుకోవచ్చు, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండాను. తీసుకున్న వనమూలికలు సరైన ఆ యొక్క అనారోగ్యాలకి పని చేయాలి. మరి ఈనాడు కొన్ని రకాల వనమూలికల గురించి ఈ ఆయుర్వేదంలో ముఖ్యమైన భాగం వాటిని గురించి తెలుసుకుంటామన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వర్తించడం అవుతుంది. మనం ఇప్పటి నుంచి కూడాను ముఖ్యంగా మన దైనందిన జీవితంలో మన ఎదురుగానే ఉన్న మొక్కలు ఇప్పటి వరకు కూడాను ఒక రకమైన కలుపు మొక్కలుగా అనుకుంటున్నాము. వాటిని మనం అసలు పరిగణలోకి తీసుకోము కూడాను, ఏదో యాదాలాపంగా చూస్తుంటాము. వాటిని అట్లా కొన్ని రకాలుగా తెలుసుకున్నా కూడా వాటిని గురించి కూడా మనం పెద్దగా పట్టించుకోము. కొద్దిగా నిర్లక్ష్య ధోరణి ఒకటి ఉంది మనకి, వాటి నుంచి పట్టించుకోవటం. తెలుసుకున్నా కూడాను వాటిని ఎలా ఉపయోగించుకోవాలన్న విషయాలు తెలుసుకున్నా కూడా అలాగా ఉపయోగించలేకపోతున్నాం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మన చుట్టూ ఉన్న వనమూలికల్నే మన యొక్క ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచడానికి భయంకరమైన ఇలాంటి కోవిడ్-19 ఇలాంటి వైరస్ వ్యాధులను కూడాను వాటిని కట్టడి చేసి మన యొక్క వాటి నుండి మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకునే విధంగా కూడా ఈ వనమూలికల్లో ఖచ్చితంగా ఉన్నది. ఆ ప్రకారం మనందరం కూడా దీని గురించి అన్ని విషయాలు తెలుసుకుని మనందరి యొక్క ప్రజల యొక్క అందరి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకునే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతుంది. మనం ప్రస్తుతం కొన్ని రకాల మొక్కల గురించి కూడా మనం కొన్ని వివరంగా కూడా తెలుసుకుంటూ వెళదాము. పాపులర్గా కొన్ని రకాల మందుల గురించి వింటూ ఉంటాము. ఆయుర్వేదం అనంగానే అశ్వగంధ అన్నటువంటిది చాలా అంటే చాలా పాపులర్గా మనం వింటూ ఉంటాము. అశ్వగంధ అన్న పేరు ఈ మొక్కకి ఎలా వచ్చిందంటే, దీని యొక్క వేరు భాగంలో కొంచెం మనకు గుర్రాల దగ్గర మనం గుర్రాల పరిసరాలలో గుర్రాల శాలలో ఉంటే ఎలాంటి ఒక రకమైన వాసన వస్తూ ఉంటుందో అలాంటి వాసన వస్తూ ఉంటుంది ఈ యొక్క వేరు భాగం నుండి. అందుకని దీనికి అశ్వగంధ అని పేరు పెట్టారు. ఈ అశ్వగంధ అన్న పేరు ఈ మొక్కకి ఇంకా ఇతరత్ర రకరకాల పేర్లు కూడా ఉన్నవి. దీన్ని తెలుగులోను పెన్నేరు గడ్డ అని కూడా వ్యవహరిస్తుంటారు. పెన్నేరు గడ్డ దీని పేరు. అయితే దీంట్లో ఎలాంటి ఔషధ గుణాలు ఉన్నవి? ప్రధానంగా ఇది మన శరీరంలో నరాల బలహీనతను పనిచేసి నరాల్ని బలోపేతంగా చేస్తూ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి అనేక రకాల అనారోగ్యాలను కూడా ఇది సరిచేస్తూ ఉంటుంది ఈ అశ్వగంధ. ముఖ్యంగా మనకు ఉన్నటువంటి నరాల బలహీనతకు సంబంధించినటువంటి నిద్రలేమి కానివ్వండి, ఎపిలెప్సీ నుంచి మూర్ఛ వ్యాధులు కానివ్వండి, ఇతరత్ర కండరాల నొప్పులు, కండరాల బలహీనపడటం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా సరిచేసి రక్త ప్రసరణని నియంత్రించటం, రక్తాన్ని శుద్ధి చేస్తాం, గుండె యొక్క పనితనాన్ని మామూలుగా ఉంచటం, మరి మన యొక్క కిడ్నీ యొక్క ఫంక్షనింగ్ను కూడాను ఇది సరి అనేక రకాలుగా మన శరీరంలో అనేక రకాల అనారోగ్యాలకి ఇది సమాధానం అన్నమాట. అయితే ఈ కారణం చేతే దీన్ని తెలుగులో పెన్నేరుగడ్డ అని వాడారు. దీని యొక్క ఔషధ గుణాల యొక్క విశిష్టత వల్ల ఒక సామెతను కూడా మన పూర్వీకులు సృష్టించారు. పేరు లేని జబ్బుకి పెన్నేరుగడ్డ వాడండి అన్న సామెతను మన పూర్వీకులు పైకి తీసుకొచ్చారు. అలాంటి విశిష్టమైనటువంటి ఔషధ గుణాలు దీంట్లో ఉన్నవి. అయితే మనకి ప్రపంచం మొత్తం మీద సంజీవినిలాగా పనిచేసే కొన్ని రకాల మొక్కలు ఉన్నాయి. చైనా ఉదాహరణ చైనా తీసుకుంటే చైనీస్ జిన్సింగ్ అని చైనా దేశంలో ఆ ప్రాంతంలోనూ ఆ భాగంలో ఏషియా ప్రాంతంలో ఒక రకమైన సంజీవినిలాగా పనిచేసే మొక్క ఒకటి ఉంది. దాన్ని చైనీస్ జిన్సింగ్ అంటుంటారు. అట్లాగే యూరోపియన్ దేశాల్లో కూడాను రకరకాల అనారోగ్యాలు పనిచేసే మన అశ్వగంధ లాంటి మొక్కలే ఉంటే యూరోపియన్ జిన్సింగ్ అని ఆ ప్రాంతంలో అంటుంటారు. అట్లాగే సౌత్ అమెరికా, సెంట్రల్ అమెరికా వస్తే వాళ్ళు కూడా అట్లాగే వాళ్ళకి సంజీవనిలాగా పనిచేసేదాన్ని కూడా జిన్సింగ్ అని అంటుంటారు. మనకి ఇండియాలో మన భారతదేశంలో ఈ అశ్వగంధ మొక్కను మనం ఒక రకమైన సంజీవని మొక్కగా మనం భావించుకుంటే ఇండియన్ జిన్సింగ్ అని దీనికి పేరు పెట్టారు. పేరు లేని జబ్బుకి పెన్నీరుగడ్డ వాడిని అనుకున్నాం కదా, అట్లాగే ఈ ఇండియన్ జిన్సింగ్ అంటే ఇది తీసుకున్నామంటే మనం ఏ రూపంలో అయినా సరే అనేక రకాల అనారోగ్యాలనికి ఇది సమాధానం అన్నమాట. ముఖ్యంగా నరాల బలహీనతని తగ్గించి దానికి సంబంధించిన ఇతర వ్యాధుల్ని కూడా ఇది ఖచ్చితంగా నయం చేస్తూ ఉంటుంది. ఇదంతా కూడా మనం ఆయుర్వేద నిపుణులు చెప్పినట్టుగా వాడటం కానీ చేస్తే మాత్రం ఇది మాత్రం మనకి నిజంగానే సంజీవనిలాగా పనిచేస్తుంది ఈ మొక్క. దీనికి ఇది ఏ జాతి మొక్క? మనకి మిర్చి మొక్కలు, వంగ మొక్కలు, టమాటా మొక్కలు, మన బంగాళదుంప మొక్కలు ఆ జాతికి చెందినటువంటి మొక్క ఇది. చూస్తానికి కూడా చిన్న పొదలాగా పెరుగుతుంటుంది. మహా అయితే ఒక 2 అడుగులు, 2.5 అడుగులు పెరుగుతుంది. ఒక పొదలాగా వస్తుంటుంది. ఆకులు కూడా చూడముచ్చటగా ఉంటాయి అన్నమాట. ఈ ఆకు యొక్క ఈ షేపు ఎట్లా ఉందంటే మన వరాహము, మన పిగ్ వాటి యొక్క చెవులు రూపంలో ఉంటుంది కాబట్టి వరాహపర్ణి అని కూడా దీన్ని ఉదహరిస్తుంటారు. వరాహపర్ణి, అశ్వగంధ, పెన్నేరుగడ్డ ఇలాంటి పేర్లను, డొంగడోలు అని ఇంకో పేరుంది లోకల్గా, వర్నాక్యులర్గా, ఇలాంటి పేర్లతో ఈ యొక్క అశ్వగంధ మొక్కలు పిలుస్తుంటారు అన్ని రకాలుగా. ఇంగ్లీష్లో దీన్ని వింటర్ చెర్రీ అని వాడుతుంటారు. వింటర్ చెర్రీ అని ఎందుకంటే దీని యొక్క ఫ్రూట్ అంటే కాయ ఇదిగోండి ఇట్లా చెర్రీలాగా ఆ రంగు చెర్రీ రంగుతోనూ గ్లాబులర్గా చిన్న సైజు బఠానీలాగా అనిపిస్తుంటుంది అనమాట. డార్క్ ఆరెంజ్ రెడ్ అనమాట. అందుకని దీన్ని ఇంగ్లీష్లో వింటర్ చెర్రీ అని వ్యవహరిస్తుంటారు. వింటర్ సీజన్లో కూడా జనరల్గా ఈ మొక్కలు బాగా ఎదుగుతాయి కాబట్టి వింటర్ చెర్రీ అంటుంటారు దీన్ని.
దీనిని వేరు భాగం నుండి ఆయుర్వేదంలో డ్రగ్స్ తయారు చేస్తుంటారు. మనం మాత్రం సింపుల్గాను ఈ ఆయుర్వేద మొక్కలను పెంచుకొని దీని యొక్క టెండర్ పోర్షన్స్, ట్విగ్స్, ఇలాంటి ఆకులు, ఇలాంటి లేత కొమ్మల యొక్క కషాయాలు ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక 4 రెబ్బలు వేసుకుని అది ఆ గ్లాసు నీళ్ళు కూడా 3 వంతులకు తగ్గించేలాగా 4 నిమిషాలు, 5 నిమిషాలు, 6 నిమిషాలు మరిగించేసి కొద్దిగా తగ్గుతుంది. దాన్ని కిందకి దించుకుంటూ వడగట్టుకుంటూ చల్లార్చి ఆ కషాయం డైరెక్ట్గా తీసుకుంటాం. రోజుకి ఒకసారి ఉదయం పూట పడగడుపున ఇలాంటి అశ్వగంధ ఆకు కషాయం తీసుకుంటే మన యొక్క ఆరోగ్యం అన్ని రకాల కూడా పదిలంగా ఉంటుందన్నమాట. మరి ఇలాంటి అశ్వగంధ మొక్క వేరే ప్రత్యేకంగా ఏమి ఉండదు, చాలా మనం ఈజీగా సేకరించేసుకుని సులభంగా పెంచే మొక్క అన్నమాట. కుండీల్లో పెంచుకోవచ్చు, లేకపోతే మడులుగా పెంచుకోవచ్చు దీన్ని. ఇప్పుడు యాక్చువల్గా అయితే ఈ అశ్వగంధ మొక్కను కూడా ఒక పంటగా కూడాను రైతులు వేసుకుని దీన్ని కమర్షియల్గా కూడా పెంచుతూ ఉంటారు. ముఖ్యమైన భాగమేమో వేరు భాగం చిన్న దుంపలాగా ఉంటుంది. అయితే మొత్తం మొక్క అన్నిట్లో కూడాను ఆ ఆల్కలాయిడ్స్, ఆ కెమికల్ కాన్స్టిట్యూయెంట్స్ ఉండి కూడాను మన యొక్క జబ్బులను నివారించే విధంగా అవన్నీ కూడా చక్కగా పనిచేస్తుంటవి ఈ అశ్వగంధ మొక్క. ఈ రీతిని మనకి పాపులర్గా ఉన్నటువంటి, కామన్గా ఉన్నటువంటి హెర్బల్ ప్లాంట్స్ నుండే మనం వాటి యొక్క వివరాలు తెలుసుకుని ఎలాంటి అలక్ష్యం నిర్లక్ష్యం లేకుండా వాటిని కానీ మనం వాడగలిగితే మన యొక్క ఆరోగ్యం చాలా అంటే చాలా పదిలంగా ఉంటుంది. మరి మొత్తంగాను ఇది వాడిన తర్వాత మన శరీరం మొత్తానికి కూడాను రోగ నిరోధక శక్తిని బాగా అంటే బాగా తీసుకొస్తుంది అశ్వగంధ. మనం ఎటు తిరిగి కూడాను రోగ నిరోధక శక్తి ఎప్పుడైతే మనం బలోపేతం చేసుకుంటామో ఆయుర్వేదం మందుల ద్వారా, అప్పుడు మనకి భయంకరమైన వైరస్ వ్యాధులు కానీ, బ్యాక్టీరియా వ్యాధులు కానీ, ఇతరత్ర ఎలాంటి వ్యాధులు కానీ మన దరిజారవు. ఇదంతా మీరు గుర్తించి అశ్వగంధాన్ని గురించి అన్నీ తెలుసుకొని దీనికి సంబంధించిన ఉత్పత్తులు మీరు వాడండి, మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. ఇంతకుముందు మనం అశ్వగంధ అన్నటువంటి మొక్కను గురించి కొన్ని వివరాలు చెప్పుకున్నాము. అశ్వగంధ అన్నటువంటిది ఒక రకంగా సంజీవినిలాగా పనిచేస్తుందని, మన శరీరంలో అనేక రకాల రుగ్మతల్ని నివారించి శక్తిని కలుగజేస్తుంది. అందుకని దాని పేరు ఒక రకమైన వాసన వస్తుంది అన్నది అశ్వగంధ అన్నారు. ఇంకో రకంగా హార్స్ పవర్, శక్తివంతంగా మన శరీరాన్ని చేస్తుంది కాబట్టి ఆ రకంగా కూడా అశ్వగంధాన్ని దానికి పేరు పెట్టారు. మరొక మొక్కను గురించి మనం తెలుసుకోవాలనుకుంటే ప్రస్తుతం మీరు చూస్తున్న మొక్క మన గ్రామీణ ప్రాంతాల్లో ఇదివరకటి రోజుల్లో చాలా విస్తృతంగానే ఉండేది.
ఇదివరకు రోజుల్లో విస్తృతంగా ఉన్నటువంటి అనేక రకాల మొక్కలు ఈనాడు చాలా అంటే చాలా కనుమరుగైపోయింది. అలాంటి మొక్కల్లో ఈ మొక్క కూడా ఒకటి. దీని పేరు గ్రామీణ ప్రాంతాల్లో అడ్డసరం అంటుంటారు. ఇంకొక పేరు వసాకు. వసాకు అంటే మనం ఇక్కడ ఇంకొక పొరపాటుగా మనం అర్థం చేసుకోవచ్చు. వస అన్నటువంటి ఆయుర్వేద మొక్క కూడా ఉంది. వస అంటే అది ఒక రకమైన ఆ వేరు భాగం కొమ్ముగా ఉంటుందన్నమాట, దాన్ని వస అంటుంటారు. అది వేరే మొక్క. ఇదేమో వసాకు అంటుంటాం. అడ్డసరం దీని పేరు అనమాట. అయితే అడ్డసరం అన్నటువంటిది అసలు చెప్పాలంటే అడ్డ స్వరం, యాక్చువల్గా స్వరపేటికని దాంట్లో ఉన్న విభేదాలని సవరిస్తుంది కాబట్టి అడ్డసరం అని వాడారు, అది దాని అర్థం. ఈ అడ్డసరం యొక్క ఆకు సింహం యొక్క చెవిని కూడా పోలి ఉంటుంది కాబట్టి దీనికి ఇంకొక పేరు సంస్కృతంలో సింహపర్ణి. సో సింహపర్ణి అన్న పేరు కూడా ఉంది దీనికి. అయితే ఇది ప్రధానంగా అన్ని రకాల శ్వాసకోశ వ్యాధులకి అద్భుతంగా పనిచేస్తుంది. ఇది జలుబు, దగ్గు, ఉబ్బసం, ఆయాసం లాంటిది ఇలాంటి వాటిని చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంటుంది. ఈ యొక్క మొక్క సతత హరితంగా ఎవర్ గ్రీన్గా ఉంటుంది. ఒక లార్జ్ సైజు ష్రబ్గా, అంటే ఒక పొద మాదిరి, ఒక గుల్మంగా పొద మాదిరిగా వస్తూ ఉంటుంది. ఎవర్ గ్రీన్గా కనిపిస్తుంది. మరి తేమ కూడా తగుమాత్రంగా ఉంటే చాలా, అంటే హార్డీ ప్లాంట్, అంటే నీటి ఎద్దడిని బాగా తట్టుకోగలదు ఇది. అలాంటప్పుడు కూడాను ఇది ఆకుపచ్చగానే అట్లా ఎదుగుతూనే వెళ్తూ ఉంటుంది. దీన్ని మనం ఒక రకమైనటువంటి ఫెన్సింగ్గా కూడా, లైవ్ ఫెన్సింగ్గా కూడా వాడచ్చు. దీన్ని ఎప్పటికప్పుడు కత్తిరించేస్తే చాలా దట్టంగా ఉండి మంచి ఫెన్సింగ్గా కూడా, బయో ఫెన్స్ అంటాం, అట్లా కూడా ఉపయోగపడుతుంది. అయితే దీంట్లో ఉన్న ఔషధ గుణాలు ఇందుకు చెప్పినట్టుగా రకరకాల బ్రాంకైల్ ప్రాబ్లమ్స్కి బాగా ఉపయోగం ఇది. ఈ అడ్డసరం యొక్క ఆకుని రసం రూపంలో తీసుకోవచ్చు, కషాయ రూపంలో తీసుకుంటే ఇంకా మంచిదన్నమాట. ఆకుల్ని ఒక గ్లాసు నీళ్ళల్లో, ఒక పెద్ద గ్లాసు నీళ్ళల్లో ఒక 5-6 ఆకులు వేసి 5-6 నిమిషాల పాటు మరిగించేసి దాన్ని కిందకి దించి వడకట్టేసి చల్లార్చి ఆ కషాయాన్ని మనం తీసుకుంటాం. ప్రతిరోజు కూడా ఉదయం పూట పడగడుపును కానీ తీసుకుంటే చాలా చాలా బాగా పనిచేస్తుంటుంది. ఆ యొక్క అనారోగ్య పరిస్థితిని బట్టి ఆ దగ్గు, జలుబు, ఆయాసం విపరీతంగా ఉంటే రోజుకు 2 సార్లు ఉదయం సాయంత్రం తీసుకుంటాం. అయితే ఒక మాదిరిగా ఉంటే రోజు ఉదయం పూట తీసుకుంటాం. చాలా శ్రేష్టమైన పని ఇది. కొంతకాలంగానే వాడితే రకరకాల శ్వాసకోశ ఖచ్చితంగా నివారిస్తుంటుంది ఈ అడ్డసరం యొక్క మొక్క.
మరి ఇది గ్రామీణ ప్రాంతాలు చాలా విస్తృతంగా ఉంటుంది. ఇలాంటి మొక్కలను కూడా మనం వాడితే మన శ్వాసకోశ వ్యాధికి సంబంధించిన ఏ రకమైన జబ్బు అయినా సరే దీన్ని ఉపయోగించి మనం నివారించుకోవచ్చు. ఇలాంటి మొక్కలు ఎన్నో ఉన్నాయి మన పరిసరాల్లో. వాటిని కూడా మనం గుర్తించి వాటి యొక్క ఉపయోగాలు తెలుసుకుని మనం వాడగలిగితే లాభసాటిగా ఉంటుంది. మన యొక్క ఆరోగ్యం కూడా చాలా పదిలంగా ఉంటుంది. దీని యొక్క ప్రవర్ధనం కేవలం కొమ్మ కటింగ్స్ ద్వారానే చేసుకోవచ్చు. విత్తనాలు వచ్చినా కూడా మనం అప్పటి వరకు కూడా వెయిట్ చేయాల్సిన పని లేదు. ఈ లోపలే మనం కటింగ్స్ ద్వారా దీన్ని వందల్లోనూ వేలల్లో కూడా ప్రవర్ధనం చేస్తే ఇది యాక్చువల్గాను ఈ కొన్ని రకాల పురుగుల్ని, ఇన్సెక్ట్స్ని, ముఖ్యంగా దోమలను కూడా చాలా దూరంగా ఉంచుతుంది. కాబట్టి ఈ మొక్కని, ఈ అడ్డసర మొక్కని మస్కిటో రెపెలెంట్ ప్లాంట్, దోమల్ని వికర్షించే మొక్కగా కూడా విస్తృతంగా నాటుకుంటే దీని యొక్క పరిసరాల్లోనూ దోమలు లేకుండా కూడా చేయొచ్చు మనం. కాబట్టి ఎన్నో రకాల ఉపయోగం ఉన్నటువంటి ఈ అడ్డసర మొక్కని మనం పెంచుకుని వీటి నుండి వచ్చే లాభాలను మనం ఉపయోగించుకొని మన యొక్క ఆరోగ్యానికి మంచిది, పరిసరాలకు కూడా చాలా చాలా మంచిది అనమాట ఈ అడ్డసరం లేక వసాకు లేక సింహపర్ణి. మరి యొక్క మొక్కను గురించి తెలుసుకుందాం. ఇది కూడా ఒక హెర్బల్ టైప్ ఆఫ్ ప్లాంట్, అంటే చాలా డెలికేట్ మొక్క అనమాట. చాలా మెత్తగా ఉంటుంది ఇది. ఈ మొక్క పేరు కొండపిండి ఆకు, అంటే కొండలను కూడాను పిండి పిండిగా చేస్తుందని అర్థం. అట్లాగే దీని యొక్క పువ్వులు భాగాలు కూడాను పిండి పిండిగా కనిపిస్తుంటాయి. ఈ కొండపిండి ఆకు చెట్టు ఇది మన తోటకూర మొక్క జాతికి చెందిన మొక్క ఇది. ఇది మా ఆకులతోనూ లేతగా ఉన్నప్పుడు ఆకుకూరగా వండుకుంటుంటారు, వంటకాల్లోనూ వాడతారు, కూరగా చేసుకుంటారు అనమాట. ఆకుకూరగాను తోటకూరలాగానే మొత్తం మొక్కంతా కూడా మెత్త మెత్తగాను లేతగా ఉండి మొత్తం మొక్కలంతా కూడాను కూరలుగా చేసుకుంటుంటారు. ఈ కొండపండి ఆకు ముఖ్యంగా దీని పేరును బట్టే వచ్చింది. కిడ్నీలో రాళ్ళకి ఈ మొక్క చాలా అంటే చాలా ఉపయోగం. ఏ రూపంలో వాడతామంటే మొక్క యొక్క కషాయాన్ని తీసుకోవచ్చు, తర్వాత దీన్ని కూరగా వండుకొని తీసుకోవచ్చు, సలాడ్లో కూడా తీసుకోవచ్చు. దీన్ని ఈ రూపంలో తీసుకుంటే ఇది బాగా పనిచేసి కిడ్నీలో యొక్క రాళ్ళని డయూరెటిక్గా అంటే ఎక్కువగా మూత్రాన్ని వచ్చేలాగా చేసి ఆ రాళ్ళ చిన్న చిన్న రాళ్ళుగా ఉంటాయి కదా కిడ్నీలోను, ఆ రాళ్ళని నిదానంగా ఆ సైజు తగ్గించేలాగా రాళ్ళని కరిగించే విధానం దీంట్లో ఉన్నది. అంటే ఎక్కువ మూత్రాన్ని కలుగజేసి మరి దీంట్లో ఉన్నటువంటి ఆ రసాయన పదార్థాల వల్ల ఆ రాళ్ళను కూడా నిదానంగా కరిగించుకుంటూ కరిగించుకుంటూ ఆ సమస్య లేకుండా మనకు చేస్తుంది ఈ కొండపిండి ఆకు. ఇది గ్రామీణ ప్రాంతాల్లో చాలగట్ల మీద, వేస్ట్ ల్యాండ్స్లోను, బోధిగట్ల మీద చాలా అంటే చాలా బాగా, ఒక్కొక్కసారి అయితే రోడ్డు మార్జిన్స్ చాలా విస్తారంగా వస్తూ ఉంటుంది ఇది. కాబట్టి ఇలాంటి మొక్కని మన కిడ్నీ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు దీన్ని కానీ వాడితే చాలా మంచిది. ఇంగ్లీష్లో దీన్ని కాటన్ ఎమరాన్ అని కూడా అంటారు. అంటే కాటన్ లాగా కనిపిస్తుంది కాబట్టి పువ్వులు భాగాలన్నీ కూడా తెల్ల తెల్లగాను మెత్త మెత్తగాను కాటన్ లాగాను ప్రతి దూదిలాగా కనిపిస్తుంది కాబట్టి దాని పేరు అట్లా ఇంగ్లీష్లో అన్నారు. అచ్చమైన తెలుగులో అయితే కొండపిండాకు చెట్టు. గ్రామీణ ప్రాంతాల్లో చాలా విస్తారంగా ఉంటుంది. దీన్ని ఉపయోగించి మామూలుగాను నాటు వైద్యులు కూడాను ఏదైనా కిడ్నీ సమస్యలు ఉన్నప్పుడు పేషెంట్లకి ఈ కొండపిండాకుని రకరకాల రూపాలను సజెస్ట్ చేస్తుంటారు. ఆ ప్రకారం వాడి లోకల్గానే ఈ మొక్క కానీ దొరికితే కిడ్నీలో రాళ్ల సమస్యల బారి నుండి మనం చాలా చాలా ఇదిగా చక్కగా చూసుకోవచ్చు అన్నమాట. ఇలాంటివన్నీ కూడాను మన ఎదురుగానే కలుపు మొక్కలాగా లేచేటువంటి ఇలాంటి మొక్కల్లోనే ఔషధ గుణాలు ఏమిటి, ఆ మొక్క పేరేంటి, ఎక్కడ దొరుకుతుంది, ఎలా వాడాలి అని సామాన్యంగా తెలుసుకుంటే విషయాలు మన ఇంటి వైద్యంగానే పెరటి వైద్యంగానే ఇలాంటివన్నీ కూడా వాడి మనకు ఉన్నటువంటి రకరకాల శారీరక బాధల్ని మానసిక బాధలను మనమే నివృత్తి చేసుకుంటే అంతకంటే మించినటువంటి ఉపయోగం మనకి ఏమీ లేదనమాట. కాబట్టి ఇలాంటి వనమూలికల నుంచి మీరందరూ కూడా తెలుసుకుని ఉపయోగించుకుని చక్కగా ఆరోగ్యాన్ని పదిలపరచుకోవాలని మేము కోరుకుంటున్నాం.